రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 27వ వచనం. మధ్యాహ్నం కాగా ఏలియా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానం చేయుచున్నాడేమో, ప్రయాణం చేయుచున్నాడేమో, వాడు నిద్రపోచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా. స్తోత్రం దేవసరణుతుడా, ఈ సమయంలో నీ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తపరిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటపడి ఫలించినట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నమ పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, జాగ్రత్తగా గమనించాలి. ఏలియా గారు అంత కాన్ఫిడెంట్గా అలా మాట్లాడగలుగుతున్నాడంటే దేవుని మీద ఆయనకున్నటువంటి నమ్మకం, దేవుని మీద ఆయనకున్నటువంటి విశ్వాసం, మరి దేవుడికి ఆయనకి ఉన్నటువంటి సంబంధం ఎంత అద్భుతంగా ఉన్నదో మీరు గమనించగలుగుతారు. హల్లెలూయా. చాలామంది మరి సేవకు వచ్చిన తర్వాత అనేక కష్టాలు అనుభవిస్తూ ఉంటుంటారు, ఎన్నో శోధనలు ఎదుర్కొంటారు. సేవకు రాకముందే మరి వాళ్ళ ఇంట్లో చాలా సమృద్ధి ఉంటుంది, చక్కగా మరి దేవుని పరిచర్యలో కొనసాగుతూ ఉన్నప్పుడు మాత్రం చాలా నెలలు, సంవత్సరాలు, ఎంతో మరి కొన్ని నెలలు మాత్రమే సమృద్ధి అనుభవిస్తారు. దేవుని వద్ద వాళ్ళ యొక్క తీర్మానాన్ని బట్టి ఎవరిని చేయించాల్సి అడగలేరు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మొదట వాళ్ళ గృహాల్లో చక్కటి సమృద్ధి ఉంటుంది, మాంసాహారం ఉంటుంది, ఆ మాంసాహారానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది, పిల్లలు మంచి స్కూల్లో చదివిస్తారు. కానీ ఎప్పుడైతే దేవుని సేవలోకి వస్తారో ఆ పనులన్నీ విడిచిపెట్టి సంపూర్ణ సేవకు సమర్పించుకున్నప్పుడు ఎంతో కరువు అనేటువంటిది అనుభవిస్తారు. ఎన్నోసార్లు కన్నీళ్లు కారుస్తారు సేవకులు కూడా. ఈ రోజుల్లో ఒక సేవకుడు ఒక సహవాసంలో చేయాలని చెప్పేటువంటి చాలా చిరకాల వాంఛ ఉండేదంట. అందుకోసమైన 3 సంవత్సరాలు ఎదురు చూశాడంట. దేవుడు ద్వారాలు తెరవలేదు. అప్పుడు ఉపవాస ప్రార్థన చేయడం ప్రారంభించాడంట. 42 రోజులు మరి రాత్రిపూట ఉపవాస ప్రార్థన చేశాడంట. ఈ యొక్క 3 సంవత్సరాల్లో వాళ్ళు దాచుకున్న డబ్బంతా కరిగిపోయిందంట. ఒకరోజు ప్రార్థనలో ఉన్నప్పుడు గలతీ 5:13 ద్వారా దేవుడు ఆ సేవకుడితో మాట్లాడాడంట. మీరు స్వతంత్రులై ఉండుటకు పిలువబడితిరి అని 3 సంవత్సరాల ప్రార్థనకు జవాబిచ్చినందుకు దేవుని స్తుతించి పరిచర్య ప్రారంభించడానికి తీర్మానం చేసుకున్నాడంట. పరిచర్య ప్రారంభించాలని తీర్మానించుకున్నటువంటి వెంటనే సాతానుగాడు విజృంభిస్తూ వచ్చాడంట. వీళ్ళు మరి భార్యాభర్తలిద్దరూ కూడా స్కూల్ వద్దకు వెళ్ళి వస్తున్నప్పుడు వాళ్ళకి ఎదురుగా ఒక ఎద్దుల బండి, దాని వెనకాల 2 ఎర్ర బస్సులు వస్తున్నాయంట. చివరి వస్తున్నటువంటి బస్సు వాడు ఏం చేశాడంటే ఒక్కసారి ఆ వేగాన్ని పెంచి ఓవర్టేక్ చేయబోడంట. వీళ్ళకి ఎదురుగా వచ్చినటువంటి ఆ బస్సు బుల్లెట్ లాగా దూసుకొస్తుందంట. వీళ్ళేమో ఎడమవైపు తిరిగితే పెద్ద గొయ్య, కుడివైపు తిరిగితే ఎడ్ల బండి. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాలేదంట. ఆ దైవ సేవకుడు నోటి నుంచి వచ్చినటువంటి మాట ఏంటంటే, యేసు ప్రభువా మమ్మల్ని రక్షించు. పేతురు అంటాడు కదా, ప్రభువా నన్ను రక్షించు అన్నట్లు అన్నారంట ఆయన పెద్ద మాట. అంతే, ఆ బస్సు వీళ్ళ యొక్క వాహనానికి కొద్ది అడుగుల దూరంలో వచ్చి నిలబడిపోయిందంట. అలా ఒక క్షణంలో ఆ మధ్యాహ్నకాల సమయంలో మరి దేవుడు వాళ్ళ యొక్క ప్రాణాలని రక్షించాడంట. ఇంకొకసారి మరి ఈ సేవకుడు ఒక సహోదరుడు బైక్లో వెళ్తున్నారంట. రోడ్డు టర్నింగ్ తిప్పాలి, మలుపు తిప్పాల్సినటువంటి సమయం, అది అండర్ బ్రిడ్జ్ కింద నుంచి బస్సు దూసుకొస్తూ ఉన్నదంట. దాని వేగం అంచనా వేయలేకపోయారంట వీళ్ళు. ముందుకు వెళ్ళారంట, అంతే, వాళ్ళు వెళ్ళలేకపోయారంట. ఆ బస్సు డ్రైవర్ సడన్గా బ్రేక్ వేయడంతో వాళ్ళకి చాలా దగ్గరకు వచ్చి ఆగిపోయిందంట, లేకపోతే చనిపోయేవారంట. పిల్లలు గమనించాలి. ఇలా సేవకు తీర్మానం చేసుకున్నటువంటి సేవకుల్లో రెండు గొప్ప ప్రాణాపాయాలు దేవుడు తప్పించాడంటే అక్కడి నుంచి ఎలా ఉంటుంది వాళ్ళకి, ఇంకేమీ జరగదు అని చెప్పి ధైర్యంగా వాళ్ళు ప్రార్థనలో ఉండటం ప్రారంభించారంట. ఇవన్నీ జరిగినటువంటి సంఘటనలు. ఒక సహోదరుడు ఒక సేవకుడికి ఫోన్ చేసి, అన్న మిమ్మల్ని కొంతమంది కొట్టాలని చూస్తున్నారు అన్నాడంట. ఎందుకు అని సేవకుడు అడిగాడంట. మీరు వారి ప్రాంతంలో మందిరం ప్రారంభిస్తున్నారంట కదా, అందువలన మీకోసం వారు కాసుకుని ఉన్నారు, ఎందుకు అనవసరంగా గొడవలు, అక్కడ మందిరం ప్రారంభించవద్దు, ఇది మీ మంచి కోసమే చెబుతున్నానని చెప్పి ఆ వ్యక్తి ఈ సేవకుడితో చెప్పేసి వెళ్ళిపోయాడంట. కానీ సేవకుడు దేవుడు చెప్పినటువంటి భారాన్ని బట్టి ఆ మాటలకి ఏం భయపడలేదంట. సరేలే చూస్తామని చెప్పి చెప్పాడంట. అన్నా మీ శ్రేయస్ కోరి చెప్తున్నాను, ఇతని మాటలు లెక్క చేయలేదు, ప్రార్థనలో కనిపెట్టి ఉండండి మీరు అని చెప్పి దేవుడు హెచ్చరిక చేసిన దాన్ని బట్టి అతను ప్రార్థన చేస్తూనే ఉన్నాడంట, ప్రార్థనలో ఉంటూ ఉన్నాడంట. ప్రియులు గమనించాలి. ఇక ఆయన ప్రార్థనలో కనిపెట్టి ప్రార్థించాడంట, సంతోషంగా సేవ చేయించాలనుకున్నాడంట. అంతే, ఆ మరుసటి రోజు నుండి సాతానుగడు విపరీతంగా కలవరపరిచి సంఘానికి వచ్చినటువంటి ఒక విశ్వాసి ఏం చేశారంటే, అన్న చాలా బాగలేదు, తలనొప్పిగా ఉంది, చలి జ్వరం తట్టుకోలేకపోతున్నాను, వచ్చి ప్రార్థన చేయండి అన్నారంట. వెళ్ళి ప్రార్థన చేశారంట, దేవుడు స్వస్థపరిచాడు. వెంటనే ఇంకొక ఫోన్, అన్న చాలా బాగలేదు, కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి తట్టుకోలేకపోతున్నాం, రండి ప్రార్థన చేయండి అన్నారంట. వెళ్ళి ప్రార్థించారు, వారిని కూడా దేవుడు స్వస్థపరిచాడంట. అలా మందిరానికి వచ్చిన వాళ్ళంతా కూడా శోధించబడ్డారు. అందరూ ఏదో ఒక రోగంతో బాధపడ్డారు. అందరూ కూడా ప్రార్థన ద్వారా స్వస్థపరచబడ్డారు. అందరి వంతు అయిపోయిందని చెప్పి ఊపిరి పీల్చుకున్న తర్వాత సేవకుడి ఇంట్లో శోధన ప్రారంభమైందంట. వాళ్ళ అమ్మగారికి విపరీతమైన జ్వరం వచ్చిందంట, వాంతులు, ప్రార్థన చేస్తే ఏ మాత్రం తగ్గట్లేదంట. డాక్టర్ దగ్గరికి వెళ్ళారంట. ఆయన పరీక్షించిన వెంటనే అడ్మిట్ చేయాలని చెప్పారంట. అలా వారం రోజులు ఆసుపత్రిలో ఉంటే వేల రూపాయలు ఖర్చు అవ్వాయంట. సాతాను శోధనలు ముగిసేలే అని చెప్పి ఇంకా బాగా కష్టపడి పరిచర్య చేసి దేవుని ఆత్మను సంపాదించాలని చెప్పి దైవసేవకుడు తీర్మానం చేసుకున్నాడంట. ఒక్కసారిగా వాళ్ళ ఇంటి పరిస్థితి అంతా మారిపోయిందంట. దేవుని పరీక్ష సమయం ప్రారంభమైందంట. ఊహించలేనంత ఆర్థికమైన ఇబ్బందులు, చెప్పుకోలేనంత కష్టం, వాళ్ళ ఊహలన్నీ తారుమారయ్యంట. కనీసం ఇంటికి అద్దె కట్టలేక, పిల్లల ఫీజు కట్టలేక, తినడానికి తిండి లేక చాలా ఇరుకు.
అన్ని ద్వారాలు మూసుకుపోయంట. ఇది పరీక్ష సమయం. సుమారు 3 నెలలు వాళ్ళ ఇంట్లో మాంసాహారం వాసన అనేటువంటిది లేదంట. ప్రభు కృపను బట్టి పిల్లలు ఆరోగ్యంగా మరి పొడవైనటువంటి రెంట్లతో ఉండేటువంటి వారంట. ఎప్పుడైతే బలమైనటువంటి ఆహారం లేదో అప్పుడు ముగ్గురు పిల్లలు ఆ యొక్క పాస్టమ్ గారు తల వెంట్రుకలన్నీ కుప్పలు కుప్పలుగా రాలిపోయాయంట. పిల్లలు గమనించాలి, ఎంత ఇరికైనప్పటికీ కూడా వారు నోరు తెరిచి మాకు ఇది కావాలని చెప్పి అడగలేదంట. చిన్న పిల్ల మాత్రం చాక్లెట్స్ కోసం మారం చేసేదంట. పిల్లలు గమనించాలి, చాక్లెట్స్ కూడా కొనలేని పరిస్థితికి వెళ్ళిపోయారు దైవ సేవకులు. అయితే దేవుడు ఏనాడు కూడా పస్తు పడుకోబెట్టలేదంట. సరైన ఆహారం లేకుండా వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు మరి ఆ సహోదరుని సాతానుగాడు చాలా శోధించాడంట. ఆమెలో ఏ మాత్రం బలం లేకపోవడంతో రక్తస్రావం ఎక్కువగా జరిగేదంట. డాక్టర్తో పరీక్ష చేయిస్తే గర్భసంచి తీసేయాలని, ఆపరేషన్ తప్పనిసరి చేయించుకోవాలన్నారంట. అయితే ఇది ఎందుకు వచ్చిందో మాకు తెలియదు కాబట్టి ఆ మాత్రలు రాయించుకుని వచ్చేసాము అని చెప్పి ఆ దైవ సేవకుడు చెప్పాడు. అలా ఎన్ని తిన్నప్పటికీ కూడా రక్తస్రావం అదుపులో ఉండేది కాదు. మరి ఆ దైవ సేవకురాలని అది చాలా ఇబ్బంది పెడుతుంది. ఒకసారి మరి కనీసం ఆ యొక్క ప్యాడ్స్ కావాలంటే ఆ బ్యాంకుకి వెళ్ళి పెన్షన్ తీసుకుని వచ్చేటప్పుడు కొనుక్కొని రావచ్చు అని చెప్పేసేసి ఆ వెంట తీసుకుని వెళ్ళేటువంటి వారంట. ఆ బ్యాంకులో కొద్దిగా ఆలస్యమైందంట. అప్పటికి అనీజీగా ఫీల్ అవుతుందంట ఆమె. పెన్షన్ తీసుకుని ఆ మెట్లు దిగుతున్నాడంట సేవకుడు. అకస్మాత్తుగా ఆ రక్తం గడ్డలు గడ్డలుగా పడిపోయిందంట. ఆ మెట్ల పైన రక్తం చుక్కలు చుక్కలుగా కనపడుతుంటే వెంటనే తను దానిని పేపర్తో తుడిసివేస్తూ వచ్చిందంట ఆ సేవకురాలు. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారు, ఇటువంటి భయంకరమైనటువంటి శోధనలు గుండా దేవుని సేవకులు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడిందంట. జరిగినటువంటి సంఘటన చెప్తున్నాను. మధ్యాహ్న కాల సమయంలో మరి బైబిల్లోనూ మనం ఎన్నో కార్యాలు చూస్తూ వచ్చున్నాం. సేవకుల జీవితాల్లో కూడా ఇటువంటి అనుభవాలు చూస్తూ ఉన్నాం. ఆ సేవకుల దగ్గర ఒక సహోదరు ప్రతి ఆదివారం కొంచెం జొన్నపిండి, కొంచెం రాగిపిండి తీసుకొచ్చేదంట. అవి కొద్ది రోజులు అయ్యేవి. వారు కూలి చేసుకుని జీవనం సాగించేటువంటి వారు, ఇంకా కొందరు ఇవి అవి తెచ్చి ఇచ్చేటువంటి వారు అంట. ఇలా దేవుడు ఈ సేవకుల కుటుంబాన్ని పోషిస్తూ వచ్చాడంట. ఒకసారి మరి పాలవాడు చాలా తొందర పెడుతూ వచ్చాడంట. వాడికి ఆ నెలలో చాలామంది డబ్బు ఇవ్వలేదంట. మీరైనా ఇవ్వండి సార్ అని చెప్పి అడుగుతూ వచ్చాడంట. వాడు ముఖం చూడలేక వాళ్ళ భార్యతో, పాస్టర్ గారు కనీసం మీ సహోదరుని అడిగి పాలుడికి మీ సహోదరునికి తర్వాత ఇస్తామని చెప్పు అన్నాడంట. ఏమి జరిగిందో తెలియదు కానీ వాళ్ళ సహోదరి మౌనంగా కూర్చుని ఉంటే ఈ పాస్టర్ గారు అడగలేదు, పాస్టర్ గారు భార్య అడగకుండానే ఆ పాలవాడిని ఆ తర్వాత రమ్మంటే వెళ్ళిపోయాడు అనమాట. దేవునికి స్తోత్రం. సాతానుగాడు ఆ సహోదరి తమ్ముడిని ఉపయోగించుకుని ఆ వీళ్ళ యొక్క మరి పాస్టర్ గారిని చాలా శోధించాడంట. ప్రతిరోజు ఉదయం అల్పాహార సమయంలో, మధ్యాహ్నం ఆ ఫోన్ చేసేవాడంట. నేను అక్కడ అదే తిన్నాను, ఇక్కడ ఇది తిన్నాను అని చెప్పి వాళ్ళ రుచుల గురించి గొప్పగా వర్ణించేవాడంట. మాది ఏమీ లేనటువంటి పరిస్థితి అని చెప్పేసి సేవకుడు బాధపడుతున్నప్పుడు ఆ పరిస్థితి ఇందుకు పూర్తిగా ఉండేదంట. వాళ్ళేమో మంచిగా తినేటువంటి వారంట. ప్రియులారా గమనించాలి. ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, మధ్యాహ్న కాల సమయంలో మన జీవితంలో శ్రమలు వచ్చినప్పటికీ వాటిని దేవుడు ఎలా వర్ణిస్తాడో, వాటిని దేవుడు ఎలాగా వివరిస్తాడో, వాటిని దేవుడు ఎలాగా వాడుకుంటాడో దేవుని మహిమకు మనం చూడాలి. కాబట్టి ఇక్కడ సేవకుడు పూట గడటమే కష్టమైపోయింది. సాతానుగాడు ఇతను ఉపయోగించుకుని విజృంభిస్తూ మొదలుపెట్టాడు. ఇది సాతాను శోధన అని చెప్పి వాళ్ళకి తెలుసు. ఫోన్ చేయవద్దంటే అతను బాధపడతాడు. కొన్ని నెలలు మౌనంగానే భరించారంట. సహోదరితో ఫోన్ ఎత్తవద్దని చెప్పాడంట పాస్టర్ గారు. అతడు పదే పదే ఫోన్ చేసి విసిగించేవాడంట. ఆయన తిన్నటువంటి ఆహారం గురించి వివరించేవాడంట. తను ఏమైనా అనాలంటే సొంత తమ్ముడు కాబట్టి ఆమె ఏమనలేదు. ఈ సహోదరు చూస్తే మౌనంగా భరిస్తూనే ఉండేది. ఇంకా పాస్టర్ గారు ఏం చేసేది లేక సిమ్ కార్డుని రెండు ముక్కలు చేసి పడేశాడంట. అలా అతని ఉపయోగించుకుని సాతానుగాడు వీళ్ళని, ఈ సేవకుల్ని చాలా ఇబ్బంది పెట్టాడంట. ఆ పరిస్థితిని తలుచుకుంటేనే చాలా భయంకరంగా ఉండేటంట. కాబట్టి వీళ్ళు ఈ సేవకులు దేవుని పరీక్ష సమయంలో ఉన్నారు కాబట్టి మౌనంగా ప్రార్థనలతో గడుపుతూ వచ్చారంట. వీళ్ళు గమనించాలి. వాళ్ళ యొక్క కష్టాలను చూసి వాళ్ళ తల్లి తట్టుకోలేకపోయేదంట. ముసలి ప్రాణం అల్లాడిపోయేదంట. 88 సంవత్సరాల తల్లి ఉంది పాస్టర్ గారికి. వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పటి నుంచి ఆ పాస్టర్ గారితో తల్లిగారు కూడా ఉండిపోయిందంట. వాళ్ళ మరి అన్న వాళ్ళ దగ్గరకు మరి ఇళ్ళకు వెళ్ళి అక్కడ సంతోషంగా ఉండమని చెప్తే ఆమె ఏమన్నదంటే, మీరు సంతోషంగా ఉన్నప్పుడు నేను మీతో సంతోషంగా ఉన్నాను, మీరు కష్టంలో ఉన్నప్పుడు నేను వాళ్ళ వద్దకు వెళ్ళి ఎలా సంతోషంగా ఉండగలను, ఇటువంటి పరిస్థితుల్లోనే నేను ఇక్కడ ఉండాలని చెప్పి ఆ తల్లిగారు ఆ సేవకుడితోటి ఉండిపోతూ వాళ్ళ అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళటానికి తిరస్కరించిందంట. ప్రియులు గమనించాలి, ఆ కష్టాల్లో కూడా సేవకుడితో తల్లిదండ్రులు తల్లి పాలుభాగస్తురాలుగా అయిపోయిందంట. వాళ్ళకు వచ్చేటువంటి పెన్షన్ మొత్తం ఇచ్చి ఆ కష్టకాలంలో వాళ్ళని ఆదరించిందంట. వాళ్ళ అమ్మగారికి వచ్చిన పెన్షన్ తోటే మరి వాళ్ళు పోషించబడ్డా అన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయంట. అటువంటి గొప్ప మనసు ఆమెకు దేవుడిచ్చాడు. ప్రియులు గమనించాలి, ఈ సేవకుడు పరిచర్యకు దూరానికి మరి పల్లెలకు వెళ్ళేటువంటి వాడంట. ఒకరోజు మరి సహోదరుల్లో కలిసి ఒక గ్రామంలో గృహకూడిక ముగించుకుని వస్తున్నాడంట. అది మారుమూల గ్రామం. మరి ఆ మారుమూల గ్రామం కావడంతో చీకటి పడితే అంతగా జనసంచారం ఉండేటువంటిది కాదు. కూడిక ముగించుకుని నైట్ 9:30 గంటల సమయంలో ఆ బైక్లో వస్తున్నారంట. చాలా చీకటిగా ఉంది.
ఒక గుబురు ఆ చింత చెట్టు వద్ద వచ్చేసరికి ఆ బైకుకు ఏదో తగిలినటువంటి గట్మని శబ్దం వినిపించిందంట. బైక్ నిలబెట్టి అంతా పరిశీలించి చూశారంట. వాహనానికి ఏమీ కాలేదు. రోడ్డు పైన రాళ్లు ఏమైనా ఉన్నాయేమని చూశారంట. రాళ్ళు కూడా ఏమీ లేవు, మనుషులు ఎవరు లేరు. మరి ఇంత పెద్ద శబ్దం ఎలా వచ్చింది? ఇది ఖచ్చితంగా సాతాన పని అనుకుని దేవునిపై భారం వేసుకుని వాళ్ళు వచ్చేసారంట. నెక్స్ట్ డే వారం అదే పల్లెకు వెళ్ళారంట. ప్రార్థన కూడికి ముగించుకుని రాత్రి సుమారు 10 గంటల సమయంలో బైక్ మీద వస్తున్నారంట. గత వారం ఏ రోడ్లు అయితే వెళ్ళారో ఆ రోడ్లే బైకు ఏదో తగిలి పెద్ద శబ్దం వచ్చిందంట. గబగబా ఇప్పుడు కుడివైపు రోడ్లో వాళ్ళు ఏం చేశారంటే వెళ్దామని చెప్పి వాళ్ళు తిరిగారంట. ఒక 100 గజాల దూరం వెళ్ళారంట. ఒక పక్షి అరుచుకుంటూ వచ్చి వాళ్ళ బైక్ మీద నిలబడిందంట. దాన్ని తప్పించాలని చెప్పి కుడివైపు తిప్పితే అటువైపు, ఎడమవైపు తిప్పితే ఇటువైపు వస్తుందంట. అది గట్టిగా అరుచుకుంటూ వాళ్ళ యొక్క వాహనాన్ని కదలనీయడం లేదంట. ఎడమవైపు ఉన్నటువంటి రోడ్లో గత వారమే ఆ శబ్దంతో భయపెట్టాలనుకున్నాడు సైతాన్ గాడు. ఇప్పుడు చూస్తే ఈ పక్షి అనేటువంటి సాతానుగాడు అడ్డు వస్తున్నాడు అని చెప్పి ధైర్యంగా యేసుప్రభువా నువ్వే మా దిక్కంటూ ఆ పక్షి పైనే బైక్ను ఉరికించారంట. అంతే, అది బిగ్గరగా అరుచుకుంటూ ఎగిరిపోయిందంట. వీళ్ళు క్షేమంగా ఇల్లు చేరుకున్నారు. ప్రియులను గమనించాలి, దైవ సేవకుల జీవితాల్లో సేవలో ఉన్నటువంటి మరి ఆసక్తితో ప్రతిరోజు ఏదో గ్రామానికి వెళ్ళేటువంటి వారంట. ఒకరోజు కూటం ముగించుకుని వస్తుంటే ఆ ఊరి సమీపంలో 10, 12 ఆ వీధి కుక్కలు మరి వాళ్ళ మీద పడ్డాయంట. వాళ్ళ వాహనంలో వస్తుంటే అవి వాళ్ళ వెంట పడ్డాయంట. ఆ బైక్ని వేగం పెంచారంట. అంతే, అవి వాళ్ళకంటే వేగంగా వెళ్ళేందుకు పరిగెడుతూ ఉన్నాయంట. అప్పుడు ఆయన సడన్ బ్రేక్ వేసి కాళ్ళ కింద పెట్టాడంట. కాళ్ళ కింద పెట్టాడంట. ఆ వేగానికి ఆయన చెప్పులు కూడా తెగిపోయాయంట. ప్రియులు గమనించాలి, ఆ కుక్కలు వాళ్ళని అడ్డగించేందుకు ఎంత ప్రయత్నించినా కానీ వాటి బారి నుంచి దేవుడు వాళ్ళని తప్పించాడంట. ఇంటిలో సమస్యలు, సేవలో పరీక్షలు, సంఘం నడిపేటువంటి స్థలంలో శోధనలు, ఇలా ముప్పేటా కూడా దాడిని వాళ్ళు ఎదుర్కొంటూ వచ్చారంట. ఏలియాని క్షామకాలంలో పోషించినటువంటి మరి ఆదరించి కాపాడినటువంటి దేవుడు. మరి ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏలియా గారిని దేవుడు అక్కడ వెళ్ళమని చెప్పాడు. కాకుల చేత ఆహారం పంపించాడు అరణ్యంలో. మరి ఆ పరిస్థితుల్లోనికి మరి కాకులు అసలే పిల్లల దగ్గర కూడా తీసుకునేటువంటి కాకులు ఏలియా గారికి ఆహారం 2 పూటలు తీసుకెళ్తూ వచ్చే 6 నెలల్లో. ఈ విషయం మీరు గమనించాలి ప్రియులారు. ఏలియా గారు ఎన్ని నెలల్లో పోషించబడ్డాడు తెలుసా? కాకు చేత 6 నెలల్లో 2 పూటల భోజనం, బ్రెడ్ మీట్ అంటే మాంసము రొట్టె, పొద్దుట సాయంత్రం 2 పూటలే భోజనం బైబిల్ ప్రకారం. మనం 3 పూటలు తింటున్నాం కానీ గమనించాలి. అలాగే ఏలియాను క్షామకాలంలో పోషించి ఆదరించినటువంటి కాపాడిన దేవుడు మరి ఈ దాసుని కూడా విడిచిపెట్టలేదు. కుటుంబాన్ని అద్భుతంగా పోషిస్తూ వచ్చాడు. వాళ్ళ యొక్క మూడో బావగారు ఆయనకి చాలా ఆదరణకరమైన మాటలు చెప్తూ వచ్చాడంట. ఆర్థికంగా సహాయం చేస్తూ వచ్చాడంట. కష్టకాలంలో ఆయన చేసిన మేలు మరవలేదని చెప్పి ఆ సేవకుడు చెప్పాడు. ప్రియులు గమనించాలి, నిజంగా ఏలియా గారిని కాకులు పోషించాయని ఒక చిన్న మాట చెప్పి వదిలేస్తాం. అసలు ఏలియా గారిని కాకులు ఎన్ని రోజులు పోషించే తెలుసా? 6 నెలలు. 6 నెలలు అంటే 180 రోజులు. 180 రోజులు అంటే 360 సార్లు. 360 సార్లు కాకి రొట్టె మాంసం. వెజిటేబుల్స్ కాదు అక్కడ, వెజిటేబుల్స్ కాదు, ఏంటండి? రొట్టె మాంసం. ఎన్నిసార్లు అండి? 360 సార్లు ఒక కాకి తెచ్చిచ్చిందంటే ఆలోచించండి ఒకసారి. ఇంత అద్భుతాలు చూస్తున్నటువంటి మనం, ఇన్ని అద్భుతాలు చదువుతున్నటువంటి మనం, ఇంత అద్భుతమైనటువంటి దేవుని కలిగినటువంటి మనం ఎందుకని డిసప్పాయింట్ అవుతూ ఉన్నాం? ఎందుకని నిరుత్సాహపడుతూ ఉన్నాం? ఆలోచించారు ఎప్పుడన్నాను? అసలే మాకు బ్రదర్ చాలా ఇబ్బందిగా ఉంది, తినడానికి లేదు, ఉండటానికి లేదు, తినడానికి లేదని ఆలోచన చేస్తున్నాం. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఉన్నాడు అనేటువంటిది లేని దాని గురించి ఆలోచిస్తున్నాం. కానీ ఉన్నటువంటి దేవుడి గురించి మనం ఆలోచించట్లేదు. నాకు ఉద్యోగం లేదనుకుంటున్నాం, కానీ సర్వశక్తిమంతుడైన దేవుడు ఉన్నాడు అనేటువంటి ఆలోచన మనకు రావడం లేదు. మనకు అప్పులు ఉన్నాయనేటువంటి ఆలోచన వస్తుంది, కానీ సర్వశక్తిమంతుడైన దేవుడు ఉన్నాడు అనేటువంటి ఆలోచన రావడం లేదు. ఎప్పుడు సమస్యల గురించి ఆలోచన చేస్తున్నాం, ఎప్పుడు సమస్యలనే ఫోకస్ చేస్తున్నాం, ఎప్పుడు సమస్య గురించి మాట్లాడుతున్నాం. కాబట్టి ఎప్పుడు సమస్యలనే చూస్తున్నాం, కానీ దేవుని వాక్యాన్ని గ్రహించట్లేదు. దేవుని వాక్యంలో ఉన్న లోతును మనం చూడటం లేదు. దేవుని వాక్యంలో ఉన్న గొప్పతనాన్ని మనం చూడటం లేదు. ప్రియులారా, వింటున్నారా? ఎందుకంటే ఇక్కడ చూడండి, లేనిదే మనం చూస్తున్నాం కానీ ఉన్నది చూడలేకపోతున్నాం. లేని దాని కొరకు ప్రాకులాడుతున్నాం కానీ ఉన్నదాన్ని అనుభవించలేకపోతున్నాం. కాబట్టి దేవుని సన్నిధి ఉంది, దేవుడు ఉన్నాడు మనతోటి, దేవుడు గొప్పతనం గురించి మనం తెలుసుకున్నట్లయితే 360 సార్లు రొట్టె మాంసము తెచ్చిచ్చిన కాకిని మనం మర్చిపోతూ ఉన్నాం. నీ జీవితంలో ఒకసారి చేయలేడు దేవుడు? నీ జీవితంలో గొప్ప కార్యం చేయలేడు దేవుడు? నేను పోషించలేడు దేవుడు? నీకు నా అప్పు నుంచి బయటపడేలా చేయలేడు దేవుడు? చేయగలుగుతాడు, నమ్ముట నీ వలనైతే మాత్రమే. ఈ రోజున మీ నమ్మకం చొప్పున మీకు జరుగును కాక అంటున్నాడు. మీ జీవితంలో జరుగుతున్న కార్యాలు మీ నమ్మకాన్ని బట్టి జరుగుతున్నాయి ప్రియులారా. మీరు ఏదైతే నమ్ముతున్నారో ఈ అప్పు నేను తీర్చలేదా అని నమ్ముతున్నారా? తీర్చలేకపోతున్నారు. అందుకనే, ఎందుకంటే నా జీతం ఎక్కడా, నా బ్రతుకు ఎక్కడా, నాకున్న సమస్య పెద్దది, నాకంటే నా సమస్య పెద్దది, నా దేవుని కంటే నా సమస్య పెద్దది, కాబట్టి నా జీవితంలో నేను దీని నుంచి బయటపడలేను, ఈ అప్పు నేను తీర్చలేను, ఈ రోగం నేను జయించలేను, ఈ ఉద్యోగం నాకు రాదు, ఇక నాకు పిల్లలు పుట్టరు అని నువ్వు డిసైడ్ చేసుకుని నువ్వు నమ్ముచున్నావు కాబట్టి దాన్ని పొందుకోలేకపోతున్నావు. నువ్వేది నమ్ముతావో అది పొందుకుంటావు. కాబట్టి నువ్వేమి నమ్ముతున్నావు అంటే పిల్లలు పుట్టరని నమ్ముతున్నావు, అప్పు తీర్చలేనని నమ్ముతున్నావు, ఈ పరిస్థితిని నేను బయటపడలేనని నమ్ముతున్నావు. కాబట్టి అందుకని అదే నీవు పొందుకుంటున్నావు. నువ్వు నమ్ము, నా దేవుడు గొప్పవాడు, నాది రూపాయి సంపాదన లేదు కానీ ఈ 10 లక్షల అప్పు నేను తీర్చాను, రూపాయి సంపాదన లేదు కానీ ఈ కోటి రూపాయల అప్పు నేను తీర్చగలుగుతాను, నా ద్వారా దేవుడు తీర్పింతాడు. హల్లెలూయా.
ఇలా నమ్మాలన్నమాట, లేనిది ఉన్నట్టు పలకాలన్నమాట. కానీ చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ప్రియమైనటువంటి సహోదర స్నేహితులు, మీ పరిస్థితిని బట్టి చింతిస్తూ ఉన్నారు, మీ పరిస్థితిని బట్టి చింతిస్తూ ఉన్నారు. హల్లెలూయా. దయచేసి 360 సార్లు రొట్టెను మాంసాన్ని తెచ్చిచ్చిన కాకిని గుర్తు తెచ్చుకోండి. ఏలియాను పోషించినటువంటి మరి ఆ యొక్క పోషణను గుర్తు తెచ్చుకోండి. ఒక సేవకుడు దేవుని పరిచర్యకు వచ్చిన తర్వాత ఒక ఆఫీసుకు అప్పుడప్పుడు వెళ్ళేవాడంట. ఒకరోజు ఆఫీస్ దగ్గరకు వచ్చినటువంటి తర్వాత బైక్లో పెట్రోల్ పూర్తిగా అయిపోయిందంట. కొంచెం దూరం త్రోసుకుని ఆఫీస్ ముందు నిలబెట్టాడంట. ఆయన తిరిగి ఇంటికి వెళ్ళాలంటే పెట్రోల్ కావాలి. అయితే ఆయన జేబులు ఖాళీగా ఉన్నాయంట. ఆఫీసులో కూర్చుని మనసులోనే ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడంట, ప్రభువా, నీ బిడ్డల యొక్క కష్ట సమయాలలో వారిని ఎట్లు ఆదుకుని నడిపించావో సాక్ష్యం చెప్తూ ఉంటుంటారు. ఈ సమయంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని నాకు పెట్రోల్ దయచేయమని చెప్పి ఆ సేవకుడు ప్రార్థించాడంట. ఆఫీసు ఆ భోజన విరామ సమయం కావస్తుంది. అయితే ఏ సూచన కనపడలేదు. ఇక 10 నిమిషాల్లో అక్కడి నుంచి ఆయన భోజనానికి మరి ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు ఒక వ్యక్తి దూర ప్రాంతం నుంచి వాళ్ళ ఆఫీసుని వెతుకుతూ వచ్చాడంట. ఒక పుస్తకం కావాలన్నాడు. అది తీసుకుని 50 రూపాయలు ఇచ్చాడు. అలా ప్రియులు గమనించాలి, ప్రభు చివరి నిమిషాల్లో సహాయం చేస్తాడు. ఆ సేవకుడికి కావాల్సిన పెట్రోల్ డబ్బులు ఎవరో తెలియనటువంటి వ్యక్తి ద్వారా దేవుడు ఇప్పించాడు. ఆ డబ్బుతో పెట్రోల్ పెంచుకొని, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకుని సహాయం చేసినందుకు వందనాలు దేవా, నిన్ను స్తుతిస్తున్నాను దేవా అని చెప్పి ఆ సేవకుడు స్తుతించాడంట. ఈ పెట్రోల్ త్వరగా అయిపోకుండా సహాయం చేయి దేవా అని 50 రూపాయల పెట్రోల్తో సుమారు 200 కిలోమీటర్లు బైక్ నడిపాడంట ఆయన. మెరకల్స్, అద్భుతాలు దేవుని మీద ఆధారపడుతుంది. 50 రూపాయల పెట్రోల్తో 200 కిలోమీటర్లు. హల్లెలూయా. తిరిగి దేవుడు ఆ బిడ్డకు డబ్బులు ఇచ్చేంత వరకు, సేవలో డబ్బులు వచ్చేంత వరకు కూడా పెట్రోల్ అయిపోలేదంట. బైక్ తీసిన ప్రతిసారి ప్రభువా ఇందులో పెట్రోల్ లేదని నాకు తెలుసు, మీరే సహాయం చేయండి అని చెప్పి ప్రార్థించడం మొదలుపెట్టాడంట. ప్రార్థించుకుంటూ వెళ్ళేవాడంట. రావడం వెళ్ళడం అంతే, ఎక్కడ పెట్రోల్ లేకపోయినా సరే బైక్ ఆగిపోలేదంట. ఎక్కడ పెట్రోల్ లేక బైక్ ఆగిపోలేదంట. పెట్రోల్ తక్కువై తిరుగుతానే ఉన్నదంట బైక్. హల్లెలూయా. వింటున్నారా ప్రియులారా? దేవుడు చేసినటువంటి యొక్క అద్భుతాలని ఆయన తలంచుకున్నప్పుడల్లా ఆ సేవకుడు హృదయం కృతజ్ఞతతో నిండిపోతూ వచ్చిందంట. ఆయన జీవితంలో ఆయన ఎప్పటికీ మరవలేనటువంటి అనుభవాలు మాట ఇవన్నీ కూడా. 3 సంవత్సరాలు పూర్తిగా ఆ పరీక్షలంట. ఆ తర్వాత దేవుడు నహూము 1:12 వాగ్దానం ఇచ్చాడంట. నేను నిన్ను బాధపరిచితినే, నేను నిన్ను ఇక బాధ పెట్టను అని. అప్పటి నుండి కూడా వాళ్ళ యొక్క సేవకుల యొక్క సమస్యలను, బాధలను, శోధనలను దేవుడు ఒక్కొక్కటి తీసివేస్తూ వచ్చాడంట. పిల్లల ఫీజులు కట్టడానికి మరి ఆ యొక్క సహోదరి వాళ్ళ మేనమామ మరి దేవుడి చేత ప్రోత్సహించబడి ప్రభు చేత ప్రేరేపించబడి వచ్చాడంట. వాళ్ళ పిల్లల కష్ట సమయంలో ఆ యొక్క మరి వాళ్ళ అంకుల్ చేసినటువంటి సహాయం గొప్పదనమాట. కాబట్టి ఈ రోజున ఏలియా జీవితంలో కాకుని ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు, ఏలియా జీవితంలో కాకిని ఏర్పాటు చేసుకుని అద్భుతం చేసినటువంటి దేవుడు, అగ్నిని దింపించినటువంటి దేవుడు. ప్రియులు గమనించాలి, ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం తెరవబడి గొప్ప అగ్ని వచ్చి గొప్ప అద్భుతం చేసింది. కానీ తినటానికి లేని పరిస్థితి కూడా అనుభవించినటువంటి సందర్భాలు ఏలియా గారి జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మీరు గొప్పగా వాడబడి ఉండొచ్చు, గొప్పగా దేవుని స్థితిలో ఉండి ఉండొచ్చు, గతంలో ఎన్నో అద్భుతాలు చూశారు. కానీ ఇప్పుడు దీనస్థితిలో ఉన్నారా? గమనించాలి. ఎప్పుడు కూడా దేవుని నిందించొద్దు, దేవుని దూషించొద్దు. ప్రభువా, ఈ పరిస్థితిలో నన్ను నడిపించే దేవుడు నువ్వు నాకున్నావు, విడిపించే దేవుడు నాకున్నావు. 6 నెలలు ఏలియాని ఆ యొక్క మరి భయంకరమైన ప్రదేశంలో ఏ చెట్లు ఉంటాయి అక్కడ చెట్లు ఆకులు తినేసాయి, లేకపోతే యాపిల్స్ అవి ఫ్రూట్స్ మొలిపించేసి అవి కోసుకు తిని అని అనొచ్చు కదా దేవుడు. నో నాన్ వెజ్, చక్కటి మాంసం చేత పోషించాడు. మాంసం తింటే ఏమవుతుంది అనుకుంటారు చాలామంది. ఇది మాంసం మంచిది కాదండి మనిషికి అంటుంటున్నారు. లేదు ప్రియులు, అక్కడ దేవుడు చాలా స్పష్టంగా సెలవిస్తూ వచ్చాడు. ప్రొద్దుట సాయంత్రం 2 పూటలు కూడా మాంసమే తిన్నాడు ఏలియా గారు. 6 నెలలు, 6 నెలలు, దేవునికి స్తోత్రం కలుగును గాక. 6 నెలలు రొట్టే మాంసం, రొట్టే మాంసం, రొట్టే మాంసం, 360 రోజులు నాన్ స్టాప్గా. ప్రియులు గమనించాలి, ఏంటంటే 360 సార్లు 180 రోజులు 360 సార్లు వరుస పెట్టి మాంసమే తిన్నటువంటి ప్రవక్త ఎవరు అనుకుంటున్నారు? ఏలియా గారు. కరువు అనుకుంటున్నారు అందరూ, కానీ సర్వసమృద్ధి. అతనికి ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో, ఎలా వస్తుందో ఎవరికి తెలియదు. చూసారా దేవుడు ఎలా పంపుతున్నాడు? కాకి చేత పంపిస్తూ ఉన్నాడు. ఎలా వస్తుందో తెలియదు ఎవరికైనా, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. కష్టపడతలేదు ఏలియా గారు, వండుకోవట్లేదు, ఏదీ లేదు. కానీ అద్భుతమైనటువంటి రీతిలో అక్కడ కాకి వస్తుంది, ఇస్తుంది, పోతుంది. ఒకవేళ పచ్చి మాంసం తింటాడా మనిషి? ఇంపాసిబుల్. అంటే వండినటువంటి మాంసం గమనించాలి. పచ్చి మాంసాన్ని ఖచ్చితంగా తినలేరు. మరి ఎటువంటి మాంసం కావాలి? వండినటువంటి మాంసం. వండినటువంటి మాంసం తయారు చేసినటువంటి బ్రెడ్. ఆలోచించారు ఎప్పుడన్నా అసలని? నా ప్రియమైనటువంటి సహోదరి ఆలోచించారు ఎప్పుడన్నాను? అంత అద్భుతంగా ప్రిపేర్ చేసి ఒక కాకి చేత దేవుడు పంపిస్తుంటే, ఈ రోజున ఏలియాకు నమ్ముకున్నటువంటి దేవుడే, ఏలియా కూడా మన వంటి స్వభావం కలిగినటువంటి వాడేనంట. కాబట్టి ఏలియాని పోషించిన దేవుడు నిన్ను పోషించడా? ఏలియాని విడిపించినటువంటి దేవుడు కరువు నుంచి నిన్ను విడిపించడా? ఏలియాకి సహాయంగా ఉన్నటువంటి దేవుడు నీకు సహాయకుడిగా ఉండడా? నమ్ముతున్నారా? నమ్మినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఈ రోజున మన జీవితంలో కలుగు చేసుకుని గొప్ప అద్భుతాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు పొందుకుందురుగాక. ఆమేన్.